1922 అక్టోబర్ 19 అడ్డతీగలకు 22 మైళ్ళ దూరంలో చోడవరం ఉంది. ముందుగా తెలియజేసిన ప్రకారం సీతారామరాజు 60 మంది యోధులైన సహచరులతో సాయంత్రం 4 గంటలకు రంపచోడవరం చేరాడు. దళాలుగా విప్లవకారులు గ్రామ ప్రజలతో సన్నిహితంగా సంచరించారు. అడ్డతీగలలో బ్రిటిష్ అధికారుల కలవరపాటులో వైఫల్యం కొట్టొచ్చినట్టు కనబడింది. రంపచోడవరం విప్లవ వీరులకు స్వాగతం పలికింది. గ్రామంలో ఎవరికీ విప్లవకారులను ప్రశ్నించే వాతావరణం లేదు. పోలీసులు, సైనికుల జాడ లేదు. ఎక్కడా బ్రిటిష్ దౌర్జన్యం, బెదిరింపులు, లూటీ, దోపిడీ వంటి అరాచక కృత్యాలు లేదా కనీసం తుపాకీ కాల్పులు కూడా లేవు. రంపచోడవరాన్ని, పోలీస్ స్టేషన్ను విప్లవకారుల దాడి నుంచి రక్షించుకోవడానికి బ్రిటిష్ ప్రభుత్వ ఆజ్ఞ మేరకు జనరల్ జాన్ దొర 5 హెడ్ కానిస్టేబుళ్లు, 50 మంది రిజర్వు దళంతో ముందుగా అక్టోబర్ 18 రాత్రి సమయానికి అక్కడికి చేరాడు. ఊరి బయట రాత్రి అంతా మాటు వేశారు. కొందరు సైనికులు కూనవరం దగ్గర, కొంతమంది గుర్రపుజాడ దగ్గర నిఘా ఉండి తుపాకులతో పహారా కాశారు. ఎంతసేపు చూసినా శత్రు సైన్యం రాలేదని, తప్పుడు సమాచారం వచ్చిందనే మిషతో వెనక్కి తిరిగి వెళ్ళిపోయారు. అంతా వెనుకంజ, అధైర్యం, భయం. విప్లవకారులు రంపచోడవరం తాలూకా కచేరీ దగ్గరకు వచ్చి తాము వచ్చినట్టు సంకేతంగా గాలిలో తుపాకులు పేల్చారు. తాలూకాఫీసు ప్రతిధ్వనించింది. ఎదురుకాల్పులు లేవు. జాన్ సేనాని తన బలగంతో ఎప్పుడో పారిపోయాడు. స్టేషన్ నిర్మానుష్యంగా ఉంది. ఆయుధాలు ముందే అక్కడ లేకుండా తరలించారు. ఊళ్ళో జనం తండోపతండాలుగా వచ్చి జయజయధ్వానాలు చేశారు. చేతులు జోడించి శ్రీరామరాజుకు నమస్కరించారు. సగౌరవంగా చూశారు. చోడవరంలో బ్రిటిష్ పరాభవం శ్రీరామరాజు గూఢచారి దళం ఎంత సమర్థవంతంగా బ్రిటిష్ సైన్య కదలికలను చేరవేస్తోందో తెలుపుతుంది. రంపచోడవరంలో సీతారామరాజు సబ్ మెజిస్ట్రేటు, సబ్ ఇన్స్పెక్టర్లతో ముచ్చటించడం ఆ సమరయోధుని నిష్కల్మష వ్యక్తిత్వానికి అద్దం పడుతోంది. తహసీల్దార్తో మాట్లాడినప్పుడు తన మనసులోని భావాలను శ్రీరామరాజు తేటతెల్లం చేయడం వలన ఆయన విప్లవాశయం, రాజకీయ లక్ష్యం స్పష్టమవుతోంది. పోరాటం ఇంకా 2 సంవత్సరాలు కొనసాగుతుంది. రక్తపాతం తప్పదు. బ్రిటిష్ సైనికాధికారుల వెనుక భారతీయ సైనికోద్యోగులు ఉండడం వల్ల తెల్లదొరలను హతం చేయడం ఇబ్బందిగా ఉంది అన్నాడు శ్రీరామరాజు. ముందు జాగ్రత్త చర్యగా బ్రిటిష్ ప్రభుత్వం మన్యంలోని పోలీస్ స్టేషన్లలో, తాలూకాఫీసులలో ఆయుధాలు, నగదు లేకుండా దాచిపెట్టే ఏర్పాట్లు చేసింది. అప్పట్లో శ్రీరామరాజును ఎదుర్కొనే శక్తి బ్రిటిష్ అధికారులకు లేకపోవడంతో ఈ ఎత్తును అనుసరించింది. శ్రీరామరాజుకు అనుచరులకు ఈ ఎత్తుజిత్తులు విస్మయం కలిగించాయి. ఏ పోలీస్ స్టేషన్పై దాడి చేసినా ప్రభుత్వ పక్షంగా ఒక్క తుపాకీ తూటా పేలడం లేదు. పైగా పోలీసులు అరచేతిలో ప్రాణాలు పెట్టుకుని నిరాయుధులుగా భయంతో వణుకుతూ పలాయనం చిత్తగిస్తున్నారు. విప్లవ సైన్యాన్ని ఎదుర్కొనే శక్తి లేక తనను తాను కాపాడుకోవడానికి ప్రభుత్వం తాపత్రయపడుతున్నట్టు అడ్డతీగల, రంపచోడవరం దాడులు రుజువు చేస్తున్నాయి. రంపచోడవరంలో బ్రిటిష్ ప్రభుత్వం అప్రతిష్ట పాలైన పరాభవాన్ని ప్రస్తావిస్తూ ఏజెన్సీ ఆపరేషన్ల కమాండర్ ఏజే హావెల్ మన్యం పోరులో శ్రీరామరాజు గూఢచారి దళం ఎంత పటిష్టంగా, చాకచక్యంగా బ్రిటిష్ సైన్య కదలికలను పసికట్టి తమ వైఫల్యాలకు కారణమవుతున్నది తన నివేదికలో వివరించాడు. విప్లవ సైనికుల దృష్టిలో నాడు పోలీస్ స్టేషన్లు దెయ్యాల కొంపలుగా పరిణమించాయి. మన్యం సీమలో చింతపల్లి, కృష్ణదేవిపేట, రాజవొమ్మంగి, అడ్డతీగల, రంపచోడవరం మొత్తం 5 పోలీస్ స్టేషన్లపై దాడులు, ఇద్దరు బ్రిటిష్ సైనికాధికారుల హతం, బ్రిటిష్ పరాభవ వార్తలతో ఆంధ్రావని సీతారామరాజు విప్లవ శక్తిని వేనోళ్లా ప్రశంసిస్తోంది. 1922 సెప్టెంబర్ 23న శాండర్స్ మలబార్ పోలీస్ దళంతో రామవరం వచ్చాడు. ఆ గ్రామంలో అప్పటికే విప్లవకారులు అక్కడ ఉండడంతో చాటు నుండి పోలీస్ దళంపై కాల్పులు జరిపారు. ఎదురుకాల్పులు జరిగిన విప్లవకారులకు గాయాలు కూడా తగల్లేదు. ఒక పోలీసు గాయపడిన ఆ పోరు సంఘటనలో ప్రయత్న వైఫల్యం వలన శాండర్స్ సిగ్గుపడి వెనుతిరగవలసి వచ్చింది. అక్టోబర్ నెలలో విప్లవ సైన్యం భద్రాచలం ట్రెజరీ పోలవరం వశం చేసుకుంటుందనే వార్తలు ప్రభుత్వాన్ని కలవరపరుస్తున్నాయి. ఆ సబ్ ట్రెజరీలో ఉన్న నిల్వలు రాజమండ్రి తరలించారు. ట్రెజరీని రక్షించుకోవడం సాధ్యం కాకపోతే నోట్ల కట్టలు తగలబెట్టడానికి మెజిస్ట్రేట్కు స్టీవర్డ్ అనుమతిచ్చాడు. విప్లవ నేత పలుకుబడి జనంలో వర్ధిల్లుతోందని, బ్రిటిష్ ప్రభుత్వ గౌరవ ప్రతిష్టలకు తలవంపులు కలుగుతున్నాయని అక్టోబర్ నివేదికలలో స్పష్టమైంది. నవంబర్ 3న విప్లవకారులు ఇన్స్పెక్టర్ నిత్యానంద పట్నాయక్ను మమకారం గ్రామంలో నిర్బంధించి శ్రీరామరాజు ఎదుట హాజరుపరిచారు. అప్పటికి విప్లవనేత శ్రీరామరాజు కూడా స్కాట్ కవర్డ్ బెల్ట్, ఖాకీ దుస్తులు ధరించేవాడు. ఆ సమయంలో పెదవలస వద్ద కొండపై రాజు ఖాకీ దుస్తులు ధరించి 303 తుపాకీతో మంచంపై కూర్చుని ఉన్నాడు. దగ్గర మరొక మంచంపై రైఫిల్స్, సుమారు 300 విల్లంబులు ఉన్నాయి. రాజు దగ్గర సుమారు 80 మంది సహచర యోధులున్నారు. మొదట శ్రీరామరాజు గ్రామస్తుల పట్ల దౌర్జన్యం చేస్తే ప్రాణాలు తీస్తా అని హెచ్చరించాడు. ఫర్బీ దొరకు స్వీనీ రాసిన ఉత్తరం అతని జేబులో ఉంది. దాన్ని చదివి ఇచ్చేశాడు. పక్కనున్న బాణాలను చూపిస్తూ సైనిక శిబిరాలపై బాణవర్షం కురిపించగలనని అన్నాడు. తర్వాత ఇన్స్పెక్టర్ కృష్ణదేవిపేట వెళ్ళడానికి అనుమతించాడు. 1922 నవంబర్ 8వ తేదీన విప్లవాధినేత శ్రీ రామరాజు ధారకొండ దగ్గర దేవాలయంలో పూజలు నిర్వర్తించాడు. అనుచర యోధులు సమీప గ్రామాల్లో ఆహార పదార్థాలు సేకరించారు. మర్నాడు శరభన్నపాలెం వైపు వెళ్లారు. విప్లవ దళంలో గూడెం, పెదవలస ప్రాంతాల్లో చీలికల వార్తలు వ్యాపిస్తున్నాయి. ఆ రోజుల్లో జ్వరంతో బాధపడుతున్న రాజు గానుగొండ దగ్గర లోయలో ఒక గుహలో విప్లవకారుల రక్షణలో ఉన్నారని బ్రిటిష్ దొర స్వీనీకి వార్త చేరింది. 14వ తేదీన విప్లవ దళాలు గానుకొండ నుంచి వెళ్ళిపోయాయి. స్వీనీకి నిరాశ ఎదురైంది. 1922 నవంబర్ నెలలో మన్యం సీమలో తుఫాన్ వచ్చింది. రోజు వర్షాలు విపరీతంగా కురవడంతో ఆయా గ్రామస్తులే కాక సైనికులు కూడా జ్వరపీడితులయ్యారు. మలేరియా సైనిక శిబిరాలకు వ్యాపించింది. ఒక్క దుమ్ముగూడెం తాలూకాలో 150 మంది సైనికులు జ్వరపీడితులై ప్రభుత్వ వైద్య శిబిరాల్లో చికిత్స పొందుతున్నారు. మన్యం ఆదివాసీ కోయల వేదన అంతా ఇంతా కాదు. ఒక పక్క నిరంతర వర్షబాధిత ప్రాంతాలు కావడంతో మలేరియా దోమల బాధ, విప్లవకారులను జల్లెడ పట్టే నెపంతో నిస్సహాయ అమాయక కోయ కుటుంబాలను జోరీగలు, జలగల్లా పీడించే సైనిక సిబ్బంది. అటు బ్రిటిష్ సైన్యం, ఇటు విప్లవ సేన తమ పోరాట విధానాలు మార్చుకోవలసిన పరిస్థితులు ఎదురవుతున్నాయి. అయినా పగ ప్రతీకారాన్ని రెండు పక్షాలను దహిస్తోంది. ఆయుధాలు లేని పోలీస్ స్టేషన్ల దాడి వల్ల విప్లవ దళాలకు ఎటువంటి ఉపయోగం, ప్రయోజనం లేదు. గ్రామాలను దోచడం, దారులు కాయడం, దుకాణాల లూటీ వీరి పద్ధతి కానే కాదు. అభిమానుల నుండి తిండి గింజలు తీసుకోవడం లేదా సొమ్ము చెల్లించి కొనడం, ఈ రెండూ సాధ్యం కాకపోతే పోలీస్ సప్లైలను సాహసంగా తరలించుకుపోవడం, జయపురం మహారాజా 6 ఏనుగులు లేదా కంచరగాడిదలపై సైనికులకు పంపే ఆహార పదార్థాల సరఫరాను విప్లవకారులు అడ్డగించి తరలించుకుపోవడం అగత్యమైంది. గ్రామాలలో చెదురుమదురుగా చిన్న చిన్న పోరాటాలు సాగేవి.